హలో అండి అందరికీ, welcome to my channel NANI's healthy cooking channel అండి. ఈరోజు మనం కీరదోసకాయ క్యారెట్తో జ్యూస్ అయితే రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజు క్యారెట్ కీరదోసకాయ జ్యూస్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇది బాగా వెయిట్ లాస్ అవ్వటానికి పనిచేస్తుంది. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఇది చేస్తే ఒక నెల పాటు బాగా బరువు తగ్గుతారండి. రిజల్ట్ బాగా కనబడుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు ఇది తిన్నామంటే తలనొప్పి రాకుండా బాగా కంట్రోల్ చేస్తుందండి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాటిని రాళ్ళను కరిగించడానికి ఉపయోగపడుతుంది. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా చూస్తుందండి. అల్సర్ రాకుండా చేస్తుంది. హై బీపీని, లో బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. మన శరీరం అందంగా ఆరోగ్యంగా అవ్వటానికి కూడా ఇది దోహదపడుతుందండి. కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్న, మనం అలసిపోయి ఉన్న ముక్కలను చక్రాలుగా కట్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకున్నట్టే బాడీ రిలాక్స్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. కీరదోసకాయ అంటే మనకి అమృతంతో సమానం అండి. ఇది తక్కువ కాస్ట్తో ఉంటుంది, ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయండి. మనం ఎక్కడ స్వీట్ అనేది ఉపయోగించలేదు. డైరెక్ట్గా కీరదోసకాయ క్యారెట్ అయితే మిక్సీ వేసుకున్నాము. అది అట్లాగా మనం డైరెక్ట్గా తాగలేము అనుకుంటే గనక లెమన్ కలుపుకొని తాగినట్లయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందంగా ఆరోగ్యంగా ఉంటాము. పిల్లలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా, గర్భిణీలైనా, బాలింతలైనా ప్రతి ఒక్కళ్ళు ఇది ట్రై చేయొచ్చండి. వెయిట్ లాస్ అవ్వటానికి ఇది పనికొస్తుంది 100%. కీరదోసకాయ క్యారెట్ బెస్ట్ కాంబినేషన్ అండి. ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. మనం ప్రతిరోజు కూరగాయలు తెచ్చుకుంటానే ఉంటాము. అదొకటి అదొకటి వేసుకొని మనం జ్యూస్ తాగినట్లయితే అందంగా ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe. ఏంటి పేరు వెరైటీగా ఉంది, డబుల్ కే జ్యూస్ ఏంటి? కీరదోసకాయ క్యారెట్ కాంబినేషన్ కేకే వచ్చింది, అది డబుల్ కే జ్యూస్. వెరీ.